నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిమండల కేంద్రంలో BRS మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, కొత్త శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో BRS నాయకులు ధర్నా నిర్వహించి రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులందరికీ రేషన్ కార్డు నిమిత్తం కాకుండా రుణమాఫీ చేయాలని అన్నారు. ప్రజలకు రైతులకు కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మాటలిక చెల్లబోవని, ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేస్తూ రైతు కూలీ మహిళలకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదని, ఇందిరమ్మ ఇండ్లు ఇంతవరకు ఇవ్వలేదని వారు ధ్వజమెత్తారు. ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చి అర్హులైన వారికి పింఛనివ్వాలని, లేని పక్షంలో ధర్నాలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. పోలీసులు ధర్నా చేస్తున్న BRS నాయకులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ధర్నా కార్యక్రమంలో సహకార సంఘం చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటేష్, BRS నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ప్రభుత్వం వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల తెలుసులేని డబ్బులు వెంటనే, రైతుల తెలుసులేని వెంటనే.
కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, సీఎం సీఎం ఖబర్దార్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రైతుల ఐక్యత,
ఏకతాటిపైకి వచ్చి
రైతుల ఐక్యత.
పెట్టినట్టు రెండు లక్షల రూపాయలు ఎట్లాంటి షరతులు లేకుండా మాఫీ చేస్తా అని చెప్పి ఇచ్చిన హామీని మనం హామీలు అమలు చేయకుండా కేవలం పదిహేడు వేల కోట్లు విడుదల చేసినామని చెప్పి లక్ష ఉన్న రైతులకు కానీ, లక్ష యాభై వేలు ఉన్న రైతులకు కానీ, రెండు లక్షలు ఉన్న రైతులకు కానీ ఎవరు కూడా ఇంతవరకు కూడా చాలా మందికి కాలేదు. చిన్న చిన్న కొరువులు పెట్టి తెల్ల రేషన్ కార్డు అని చెప్పి, లేకపోతే పేరు తప్పునే అని చెప్పి ఏదో చిన్న చిన్న కొరువులు చెప్పి చాలా మంది నిరుపేద సన్న చిన్నకారు రైతులకు కూడా రుణం రాలే. కాబట్టి వెంటనే ఇప్పుడు ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం నలభై ఆరు వేల కోట్లు రిలీజ్ చేస్తేనే తప్ప మొత్తం తెలంగాణ రైతాంగం అంతా కూడా రుణమాఫీ కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కేబినెట్లో ముప్పై ఆరు వేల కోట్లు, మేము ముప్పై రెండు వేల కోట్లు కేబినెట్లో తీర్మానం చేశామని చెప్పిండ్రు. కానీ ముప్పై రెండు వేల కోట్లు ఇచ్చిపెట్టి పదిహేడు వేల కోట్లు ఇంతవరకు చేసింది. కాబట్టి వెంటనే నలభై ఆరు వేల కోట్లు రిలీజ్ చేసి తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. ప్రభుత్వం ఎన్నికలో మేనిఫెస్టో కాంగ్రెస్ ప్రభుత్వం.
అబద్ధాలతోటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు.
మేనిఫెస్టో ప్రకారంగా ఆ రోజు ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి చెప్పిన మాట నిలబెట్టకుండా ఉత్తమ మాటలతోని మరి అసెంబ్లీలో అనేకమైన అబద్ధాలు మాట్లాడుకుంటూ మరి గతంలో ఉన్న నాయకుల మీద అబండాలు చెప్పుకుంటూ టైంపాస్ కొరికే తప్ప రైతు వ్యతిరేకత అనే మాట మేము ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి రైతుకు వ్యతిరేకత. ఈయన రైతులకు ఇస్తానే రెండు లక్షల రుణమాఫీని ఇప్పటి వరకు సుతా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రుణమాఫీ రెండు లక్షల ఇరవై వేలు ఉంటే ఇరవై వేలు బ్యాంకు మేనేజర్ తెచ్చి ఇస్తేనే చేస్తానని మాట మాట్లాడాను కాబట్టి ఇరవై వేలు కలిపి మొత్తం రుణమాఫీ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వం ఏర్పాటు చేసింది అబద్ధాలతోటి.
రైతుల.